నమస్తే అండి. నక్షత్రాల ప్రకారం శని అందించే ఫలితాల్లో మృగశిర నక్షత్రం వాళ్ళకి అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎలా ఉండబోతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇక్కడ మృగశిర నక్షత్రం వాళ్ళకి శని అక్టోబర్ మూడు వరకు ఉత్తరాభాద్ర నక్షత్రం మీద ఉన్నారండి. సో ఉత్తరాభాద్ర నక్షత్రం అనేది మృగశిర నక్షత్రం వాళ్ళకి క్షేమతారవుతుంది. కాబట్టి ఎక్కువ హాని అయితే ఏమీ ఉండదు. ఏ పని చేసినా కష్టం చేసినా కానీ చివరికి అంతిమంగా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. వీళ్ళు దూర ప్రయాణాలు చేయాలనుకుంటే ఎంతో అనుకూలమైనటువంటి సమయం. ఆకస్మిక ప్రయాణాలు లేదా ఆకస్మిక ఖర్చులు ఉంటాయండి. మంచిగానే అవి ఉపయోగపడతాయండి. ఖర్చులు చేసినా కూడా అవి మీకు ఉపయోగపడేవిగానే ఉంటాయి. అవి ఇంటికైనా కానీ లేకపోతే ప్రయాణాలకైనా కానీ ఖర్చులు మీకు ఉపయోగపడే విధంగానే ఉంటాయి. మీకు కొత్త పరిచయాలు కూడా ఈ సమయంలో ఏర్పడే అవకాశం ఉంది. ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువ ఉన్నా కూడా మీరు ఎంత కష్టపడితే మీకు అంత మంచి ఫలితం వస్తుంది. సో ఆ ఉద్యోగంలో ఆకస్మిక ధనలాభాలు రావచ్చు, లేదా మీకు పూర్వీకుల నుంచి ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కూడా ఉందండి. మీరు ఇక్కడ మీకు ఏదైనా అనారోగ్య సూచన కనిపిస్తే మీరు వెంటనే డాక్టర్ని కనుక సంప్రదిస్తే మీకు మెరుగైన వైద్యం ఈ సమయంలో దొరుకుతుంది. మీకు ఇంకా ఏమైనా ఇబ్బందులు కనుక ఉంటే శనికి సంబంధించిన స్తోత్రాలు చదువుకుంటే మంచిదండి. అట్లాగే మీరు ప్రతినిత్యం హనుమాన్ చాలీసా తప్పకుండా చేసుకుంటే మీకు ఇంకా మెరుగైన ఫలితాలు లభిస్తాయి. మీకు ఈ వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.